పింఛను లబ్దిదారులకు 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం దేశ చరిత్రలోనే అరుదైన ఘట్టమని మాజీ మంత్రి డిఎల్ రవీంద్రారెడ్డి అన్నారు. వైఎస్సార్ జిల్లా ఖాజీపేటలో ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్తో కలిసి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో రవీంద్రారెడ్డి పాల్గొన్నారు. సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని జగన్ సర్వనాశనం చేశారని రవీంద్రారెడ్డి ధ్వజమెత్తారు. సీఎం చంద్రబాబు సంపదను సృష్టించి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారనే నమ్మకం ఉందన్నారు.
రాష్ట్రంలో కూడా 4,000 రూపాయల పెన్షన్ ఎక్కడ లేదు. తెలంగాణలో చెప్పారు కానీ ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇస్తున్నారు ఇవాళ నుంచి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమం అంతా బోగసు. సంక్షేమ పేరు చెప్పి అభివృద్ధి అనేది పూర్తిగా రోడ్లు లేవు, ఏ పని లేదు, పోలవరం లేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రతి సంక్షేమ పథకాన్ని అమలు చేస్తూ ఆ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేస్తాడు. ఆయన ఒకటే సంపద సృష్టించి ఆ సంపదను అందరికీ పంచుతాను, ఖచ్చితంగా నేను ఇచ్చిన హామీలన్నీ అక్షరాలను నెరవేరుస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఈసారి రాష్ట్రాన్ని బాగు చేస్తారని ప్రగాఢ నమ్మకం నాకైతే ఉంది.